ఓ నర్సక్క, నేను మీ ఇంటికి పోయి వస్తానా కాదు, ఇక్కడ ఏం చేస్తాను నువ్వు? ఏం లేదా, ఇక్కడ షాప్ పోయి వస్తానా. ఏమైంది? ఇగో గా లింగని బిడ్డ లేచిపోయింది అదే. అయ్యో, ఎప్పుడే? నిన్ననే కనిపించింది కదా సాయంత్రం నాకు. ఓ, దాని మీద మన్ను పోతే రాత్రే వీకిందట కాదే. ఏమంతోని పోయిందంటావు? ఇక కర్రోడు వస్తాడు కదా, కర్రోనితోనే పోవచ్చు మరి. ఆడు కర్రే ఉన్నాడు, ఆని దాంట్లో ఏం చూసి మెచ్చిందే ఇది నర్సక్క? ఏం పాడో బొడ్డి ఉన్నదే ఒక్కతి గట్ల లేచిపోయిందా? ఏ వాళ్ళ అయ్యావు ఏం చేస్తారు మరి, ఏడతారా? వాళ్ళు ఎందుకు ఎడతారే? పీడ వీకింది అనుకుంటారు వాళ్ళు. మళ్ళీ నాలుగు రోజులు వెనక దగ్గర తీస్తారు, వాళ్ళకింత కట్నం తప్పే. ఆ పోరి నల్లి లెక్కనే ఉండే కాదనే గింత పెద్ద పని చేసింది చూసినవా? పోయి పోయి కర్రని చేసుకోవాలా అని ముఖంలో అందం లేదు, సందం లేదు, అని దగ్గర పైసలు లేదు, ఆస్తి లేదు, ఏం చూసి మెచ్చిందో ఏమో. మీరిద్దరు ఈడున్నారా, నేను ఏడున్నారా అని చూస్తానా. ఎందుకు, ఏమైందే? గాలి గాని బిడ్డక కర్రోని పట్టుకొని పోయిందట కాదే. అవునట, ఇప్పుడే ఇది చెప్తాంది కానీ మరి ఏ టైంకి వేర్రట, ఎట్లా వేర్రట, మరి ఏడున్నారట, ఏమన్నా సమాచారం దొరికిందా మరి? వాళ్ళు అన్నీ ముందే ప్లాన్ వేసుకొని ఆయనతో వీకిర్రు, పోలీస్ స్టేషన్లో పోయి అయ్యావ కంప్లైంట్ ఇచ్చొచ్చిర్రు. ఆ కర్రోని చూస్తే మాత్రం ఎరగ కూర్చున్నోనికి ఎరగరాదే, గట్లున్నాడు వాడు. వాడు ఎప్పుడో దీన్ని పొట్టు పొట్టు దాన్ని నిలగొడతాడు కానీ. ఇది ఇంట్లోకే ఎల్లది, ఏమున్నా ఇంట్లోనే వంటది, గింత పెద్ద పని చేస్తే చూసినావా? అది అన్ని ఇంట్లోనే నడిపించింది నర్సక్క. బాబు, ఈ నల్లికుట్లలో నమ్మద్దే, ఎప్పుడు పానం తీసేది తెలియదు బాబు. కర్రోడు పాడగనానికి ఏమన్నా ఆస్తుందా? ఫోన్ అయితే పోయింది కానీ ఏమన్నా ఆస్తుందో లేదో మరి. ఆనికేం లేదట నర్సక్క, వాడు చేసుకుంటే బతికేటోడేనట. మరి ఏం చూసి ప్రేమించింది ఇది మెంటల్ది? ఏమో, ఈ కాల పోరగాళ్ళే కంటున్నారు.